సో అపెండిక్స్ అని ఎక్కడ ఉంటుంది సార్, అపెండిక్స్ ఏంటి అపెండిక్స్ అని అడుగుతుంటారండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ పిక్చర్ మీరు, ఇది లార్జ్ ఇంటెస్టైన్ అనమాట. ఇదంతా మొత్తం లార్జ్ ఇంటెస్టైన్. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి దీన్ని సీకమ్ అంటాము. ఇది అసెండింగ్ కోలాన్, ఇది ట్రాన్స్వర్స్ కోలాన్, ఇది స్ప్లెనిక్ ఫ్లెక్చర్. ఈ బెండ్ అనేది స్ప్లెనిక్ ఫ్లెక్చర్ అంటాము. ఇది డిసెండింగ్ కోలాన్. ఈ పార్ట్ని సిగ్మాయిడ్ కోలాన్ అంటాం, సిగ్మాయిడ్ కోలాన్. ఇది రెక్టమ్, ఇది ఎనల్ కెనాల్. సో ఇది అనాటమీ ఆఫ్ the colon. ఇదంతా వంకర వంకర ఉంది కదా, ఇదంతా స్మాల్ ఇంటెస్టైన్. మొత్తం ఆరు మీటర్లు ఉంటుంది స్మాల్ ఇంటెస్టైన్. సో ఇది large intestine small intestine junction ఇక్కడ ఉంటుంది. దీన్ని ఐలోసికల్ జంక్షన్ అంటాం. దీనికి దగ్గరలోనే ఈ intestine starting, the large intestine starting, దీన్నే సీకమ్ అంటాం కదా, అక్కడి నుంచి ఒక చిన్న ట్యూబ్ లాంటిది ఇది ఆలాడుతుంటుంది. ఇదే అపెండిక్స్ అనేది. ఇది దీనికి కనెక్షన్ ఉంటుంది. ఇది it be opening ఉంటుంది సీకమ్. సో ఇక్కడ కనెక్షన్ ఉంటుంది అనమాట. సో దీంట్లోనే ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని అపెండిసైటిస్ అంటాం. ఇది వెస్టిజియల్ ఆర్గన్, ఇంకేం పెద్ద పని ఉండదు ఈ ఆర్గన్కి, ఈ అపెండిక్స్ దానికి. సో ఇన్ఫెక్షన్ వస్తున్నప్పుడు అదాన్ని తీసేయడమే మంచిది. సో ఇన్ఫెక్షన్ దీంట్లో ఇన్ఫెక్షన్ వస్తే ఇది వాచిపోయి పగిలిపోతుంది అనమాట. సో చాలా dangerous problem. It can become very serious and complicated.